ఉసిరి చెట్టు దగ్గర ఎవరైతే ఉసిరి చెట్టు కింద ఎవరైతే ఉసిరి చెట్టును ఎవరైతే పూజిస్తారో, ఉసిరి దీపాలు ఎవరైతే పెడతారో, ఉసిరికాయలను ఎవరైతే దానం ఇస్తారో వాళ్ళకు కూడా సిరి సంపదలు, ఆయురారోగ్యాలు కలుగుతాయి. చెప్పాను కదా ఎంతటి ఫలితము.
యెస్. అవును.
అలాగే ఔదంబర వృక్షం, మేడి చెట్టును ఎవరైతే పూజిస్తారో, ఎవరైతే పసుపు కుంకాలు రాసి ఈ మూడు వృక్షాలకు కూడా పసుపు కుంకాలు రాసి అక్కడ దీపం పెట్టి ఎవరైతే ప్రదక్షిణాలు చేస్తారో ఈ కార్తీక మాసం అన్ని రోజులు కూడా సమస్త దోషాలు హరిస్తాయి.
హ్మ్. ఓకే. హ్మ్.
ఈ దేవతా వృక్షాలు అంటారు వీటిని.
ఓకే. యెస్.
వాటిలో ముఖ్యమైనవి ఈ వృక్షాలు.
హ్మ్.
అందుకే అక్కడ చిన్న దీపం పెట్టిన పూజ చేసినా కూడా అత్యంత ఫలితము కార్తీక మాసంలో.
హ్మ్. యెస్. సో, ఈ కార్తీక మాసం ముగిసేలోపు ఒక్కరోజైనా అక్కడ చిన్న దీపమైనా పెట్టాలంటారు.
తులసి చెట్టు దగ్గర పెట్టాలి.
హ్మ్.
ఉసిరికి చెట్టు ఉంటే ఉసిరికి చెట్టు ఇంట్లో పెట్టుకోవటం వల్ల నరదృష్టి తొలగుతుంది, సమస్త దోషాలు కూడా హరిస్తాయి అని కూడా శాస్త్రం చెప్తుంది.
హ్మ్. ఓకే. ఓకే. ఇంట్లో ఉసిరిక చెట్టు ఉండడం వల్ల.
ఉసిరిక చెట్టు, నల్ల ఉసిరిక.
యెస్.
ఎందుకు ఇప్పుడు మేము లక్ష్మీ కుబేర వ్రతం చేసినా, అనఘాష్టమి వ్రతం చేసినా నల్ల ఉసిరిక చెట్టు కిందే చేయమన్నారు స్వామి.
హ్మ్. ఓకే.
చెప్పాను కదండి, బ్రహ్మదేవుడు అవిద్య గావిస్తే రేణుకామాత కృష్ణామలక వృక్షం.
అవును. అవును.
అది ఎక్కడెక్కడ ఉంటుంది?
యెస్.
పాతాళంలో, భూలోకంలో, దేవలోకంలో ఉంటుంది.
అవును.
సముద్రం అంతరం చేస్తే వచ్చిందే కృష్ణామలక వృక్షం అంటారు.
ఓకే.
ఆ మొక్కని బ్రహ్మదేవుడు విష్ణులోకంకి వెళ్తే అక్కడ విష్ణుమూర్తి లేకపోతే అక్కడి నుంచి ఈ ఉసిరిక మొక్క తీసుకొచ్చి భూలోకంలో నాటుతాడు.
హ్మ్. ఓకే.
దాన్నే కృష్ణామలక వృక్షం అంటున్నాం మనం.
ఓకే.
అదే ఉసిరిక చెట్టు, నల్ల ఉసిరిక చెట్టు అంటాం అనమాట.
హ్మ్. ఓకే.
ఆ చెట్టుని పూజించటం వల్ల సాక్షాత్తు విష్ణుమూర్తిని లక్ష్మీదేవిని ఆరాధించినట్టే, విష్ణుమూర్తి లక్ష్మీదేవి అనుగ్రహం పొందినట్టే.
హ్మ్. యెస్.
అందుకే విష్ణుమూర్తి ఆరాధన చేసే వాళ్ళందరూ కూడా ఈ ఉసిరి చెట్టుని పూజిస్తారు. ఉసిరి చెట్టు కింద కార్తీక వనభోజనాలు చేస్తారు, ఇంకా దీపాలు వెలిగిస్తారు, అలాగే తులసిని పూజిస్తారు, అలాగే మేడి చెట్టును కూడా పూజిస్తారు.
హ్మ్. హ్మ్. యెస్. ముఖ్యంగా కార్తీక మాసంలో ఏ ఏ దేవతా వృక్షాలకు పూజ చేయాలని చాలా చక్కగా వివరించారు మేడం. చాలామంది ఇంకోటేందంటే చేయలేని పరిస్థితిలో ఉంటారు. మరి వాళ్ళకేమైనా ప్రత్యామ్నాయం ఏమన్నా ఉందంటారా?
స్మరించుకోవడమే దేవతానామం.
అంతే. హ్మ్.
ఏమీ చేయలేని వాళ్ళు చిన్న దీపం పెట్టే శక్తి కూడా లేదనుకోండి, నామస్మరణకు మించిన శక్తి లేదని చెప్తారు స్వామి.
హ్మ్. హ్మ్. యెస్. అవును.
ఓం నమో నారాయణాయ, ఓం శ్రీ గురుదేవ దత్త, ఓం దత్తాత్రేయాయ నమః, ఓం శ్రీ అనగాదత్తాయ నమః.
హ్మ్. యెస్. హ్మ్. యెస్. సో, ముఖ్యంగా ఈ నామాలు జపించినా కూడా అంతటి ఫలితం కలుగుతుంది.
అవును, ఓం అనగా స్వామి అనగా లక్ష్మీని నమః అని కూడా అనుకోవచ్చు.
యెస్. సో, ఓకే.